ఇంకో సాంబార్ పొడి వేస్తుందండి.
కారం
కారం
చాలా కొంచెం మళ్ళీ వేసుకుందాం.
కొంచెం ఉప్పు అయితే.
పసుపు డబ్బా తెచ్చింది, పసుపు డబ్బా ఇది.
ఇదిగోండి, ఇగో పసుపు వేస్తుంది చూడండి, పసుపు. ఇంకో చూడండి సాంబారు ఏమో వెరైటీ చేస్తుంది అనమాట. మన సాంబారు వేరు, ఇక్కడ సాంబారు వేరు. ఇక్కడ ఏంటంటే పల్లెటూరు కదా, వీళ్ళన్నీ కలిపి ఒకసారి ఉడకబెట్టారు తాలింపు వేసేసి. చూడండి మొక్కలు ఎలా వేస్తుందో చూడండి.
అమ్మ
ఇగో చూడండి చూడండి నేను వీడియో తీస్తున్నాను, మా వాళ్ళందరూ నవ్వుతున్నారండి.
ఏమండి అది కూడా చెప్పుకుంటే ఏమండి
చూడండి మా ఊరు సాంబార్ చూడండి.
మేము మసిగుడ్డ
మళ్ళీ చేస్తుండు.
తిరిగిపోతుంది.
ఇంకో చూడండి కలబెడుతూనే ఉందండి ముక్కలు ఇందా నుంచి. బాగా గాలి తోలుతుందండి ఇక్కడ. ఆమె కలబెడుతూనే ఉందండి ఇంకా. అదిగో చూడండి ముక్కలు ఎలాగైనాయో. ఉందని గెంటు ఒకరు ఇయ్యాలి, కారం ఒకరు ఇయ్యాలి, పసుపు ఒకరు ఇవ్వాలి. ఇదిగోండి చింతపండు పులుసు పోస్తుంది ఇప్పుడు చూడండి. పెద్ద
ఏమండి వంట చేస్తుంటే మాకు తలనొప్పి వస్తుందండి.
అదిగో చూడండి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇదిగోండి ఇందాక ముక్కలకు ఉప్పు వేస్తే ఉడకవని ఇప్పుడు వేస్తుందండి ఉప్పు చూడండి.
చూడండి ఉప్పు వేస్తున్నామండి చూడండి.
ఇదిగోండి కందిపప్పు ఉడికింది. ఏంటంటే ఇదిగో పప్పు గుత్తితో రుబ్బుతుంది అనమాట. ఇది రుబ్బిన తర్వాత దాంట్లో వేయాలి. ఇక్కడ ఏంటంటే గ్రైండర్లు మిక్సీలు ఏమి ఉండవు కదండి. ఏంటంటే మెత్తగా ఉడకబెట్టేసి సాంబార్లో పోసేయడమే.
ఇక చూడండి, పప్పులో పప్పు పోసేసింది సాంబార్లో. ఇక సాంబారు క్లోజ్ చేస్తుంది అనమాట. అంటే ఇంక ఉడికింది అనుకో అయిపోయినట్టే. ఇక్కడ చూడండి, వంట చేసే వంటశాల ఎంతదో చూడండి. ఇదిగోండి ఇదిగోండి పందిరి కింద కూర్చొని చేస్తుందండి. ఎందుకంటే వర్షం పడకుండా తడవడం, అందుకని చిన్న పందిరి వేసుకున్నారు. ఈ పందిరి కిందనే పొయ్యి పెట్టుకొని వంట చేసుకుంటున్నారు.
ఏమైంది బాబా?